హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎట్లుండరు? బాగుండరా? ఈరోజు పొద్దున్నే హెన్నా పెట్టుకుంటానా. ఇది రాత్రి నానబెట్టి పెట్టినే, దీంట్లో ఏం వేయలే, జస్ట్ నీళ్లు వేసి కలబెట్టి పెట్టినే. నార్మల్గా టీ డికాషను లేకపోతే బీట్రూట్ జ్యూసు అవన్నీ వేసి నానబెట్టుకుంటూ ఉంటారు కదా, నేనైతే అవన్నీ ఏం వేయలే, జస్ట్ నీళ్లు వేసి రాత్రి అంతా నానబెట్టినే. పొద్దున్నే జుట్టు మొత్తం ఇట్లా అప్లై చేసిన. పొద్దున్నే అంటే మరి అర్లీ మార్నింగ్ ఏం కాదులేండి, 8 గంటలకు అప్లై చేసిన. నెత్తికి కవర్ కూడా ఏం కట్టుకోలే, ఒక 2 గంటలు అట్లే వదిలేసి మళ్ళీ తలస్నానం చేసి సరిపోతుంది. ఈరోజు పొద్దున్నే టిఫిన్కి అయితే జొన్న ఇడ్లీ చేసానా. ఈ పిండి రాత్రి పట్టి పెట్టినా, బాగా పొంగింది. దీంట్లో రుచికి తగినట్టుగా ఒకరు ఉప్పు వేసి 2 నీళ్లు కూడా వేసి బాగా కలబెట్టి ఈ ఇడ్లీ ప్లేట్లలో వేసి పిండి ఇంకా ఇడ్లీ పాత్రలో పెట్టేసి స్టవ్ మీద పెట్టేసిన. ఈ పిండితో నాకు 12 ఇడ్లీలు అవుతాయి. ఈ 12 ఇడ్లీలు మాకు నలుగురికి సరిపోతాయి. ఇప్పుడైతే రేపు పొద్దున టిఫిన్ కానీ సొద్దలు నానబెడతానా, మళ్ళీ లేట్ అయిందంటే మర్చిపోతా, మర్చిపోతే రేపు పొద్దునకి ఇంకా ఉప్మానో సేమియానో చేయాల్సి వస్తుంది. అందుకని ఇప్పుడే నానబెడతానా. ఈ సొద్ద దోశ చేసేదానికి 3 గ్లాసులు సొద్దలు తీసుకొని ఒక 3/4 గ్లాసు మినప్పాలు వేసిన, అంతే. దీంట్లో మెంతులు అయినా ఏమి వేయాల్సిన అవసరం లే. ఇంకా నీళ్లు వేసి నానబెట్టి పక్కన పెట్టేసిన. ఇంట్లో గ్లౌజులు ఉన్నాయి కానీ ఏమి గ్లౌజులు వేసుకోకుంటే హెన్నానే కదా, అంటే గోరింటాకే కదా, రెడ్గా అయితే ఏమవుతుందిలే అని చెప్పేసి చేతికి గ్లౌజులు అంత ఏం వేసుకోకుండా పెట్టుకునే, అందుకే చేతులు ఎర్రగైనాయి. మా పిల్లోళ్ళు ఈస్టర్ హాలిడేస్ క్లబ్లో జాయిన్ అయినారని చెప్పినా కదా, అందుకని స్నానం చేసి రెడీ అయ్యి వచ్చినారు. ఇప్పుడు ఇడ్లీ తింటుంది మా చిన్న ఏమి. దీంట్లోకి శనగకాయ పప్పుల చట్నీ చేసిన. ఇంకా వారంలో 2 సార్లు ఇంకా మీకు తెలిసిందే కదా, ఇట్లా జొన్న ఇడ్లీ అయితే ఉంటుంది. ఇంకా ఇడ్లీ తిని వీళ్ళైతే ఆ క్లబ్కి వెళ్ళిపోతారు. మా హస్బెండ్ పోయి ఇసిపెట్టి వచ్చేసాడు. పిల్లోళ్ళు క్లబ్కి వెళ్ళిపోయినాక నేనైతే బట్టలు ఆరేచాను. ఈ బట్టలు రాత్రే వాషింగ్ మిషన్లో వేసిండే, అవి ఇంక ఇప్పుడు ఆరేచాను. ఇక్కడ వెదర్ చల్లగా ఉంటుంది, ఇంకా చాలా ఇళ్ళకు బాల్కనీలు కూడా ఉండవు కాబట్టి ఖచ్చితంగా బట్టలు ఇంట్లో ఆరేసుకోవాల్సిందే. ఇట్లాంటి స్టాండ్లు అందరి ఇళ్ళలో ఖచ్చితంగా ఉంటాయి. ఇక్కడ ఒక బెడ్రూమ్లో ఒక కార్నర్లో పెట్టుకొని దాంట్లో మీద ఆరేసుకోవాలా. కొంతమందికి డ్రయర్లు ఉంటాయి, వాషింగ్ మిషన్ డ్రయరు రెండు ఉంటాయి కాబట్టి ఆ డ్రయర్లో వేసుకుంటే ఆల్మోస్ట్ ఆరిపోతాయి. మాకైతే ఆ డ్రయర్ కూడా ఏమీ లే, నార్మల్ వాషింగ్ మిషనే ఉంది, ఒకరోజు చల్లగానే ఉంటాయి. ఇట్లా ఈ స్టాండ్ మీద ఆరేచ్చా. రాత్రి అయితే గిన హీటర్లు వేచ్చాం కాబట్టి కొంచెం వేడిగా ఉంటుంది రూము, కాబట్టి ఆరిపోతాయి అనమాట. ఒక రోజులో అయితే ఎట్లయినా ఆరవు, ఒక 2-3 రోజులు ఇట్లా స్టాండ్ మీద ఉండాల్సిందే అయ్యి. అన్ని బట్టలు ఇట్లా స్టాండ్ నిండా ఆరేసిన. ఇంకా కొన్ని బట్టలు అయితే ఇట్లా హీటర్ మీద కూడా వేసాను అనమాట. 4 రూమ్లలో అంటే 2 బెడ్రూమ్లు, హాలు, ఇంకా బాత్రూము, హాల్వే, ఇట్లా 5 హీటర్లు ఉన్నాయి మొత్తము. 5 హీటర్ల మీద పట్టినన్ని కొన్ని బట్టలు వేసాను అనమాట. రాత్రి ఎట్లాగో హీటర్ వేసాం కాబట్టి బెన్నే ఆరిపోతాయి. అవి తీసేసి నెక్స్ట్ డే మళ్ళీ వేరే బట్టలు వేచ్చా. ఇంకా అట్లా మార్చి మార్చి ఆ హీటర్ మీద వేసుకుంటా ఆరేసుకోవాలా బట్టలు. ఇంకా నేనైతే తలస్నానం చేసి వచ్చి దీపారాధన కూడా చేసేసిన. ఈ గోరింటాకు పెట్టడం వల్ల జుట్టు మొత్తం రెడ్గా అయిపోయింది.
ఈ రెడ్ ఉండేది మొత్తం తెల్ల జుట్టేనమాట. అంతా ముందరే ఉంది నాకు తెల్ల జుట్టు అంతా, ఇంకా వెనకాల ఏం లేదు కానీ ముందరే వచ్చింది తెల్లగా. మా ఎక్కువ కంటే నాకే ఎక్కువ ఉంది తెల్ల జుట్టు. ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఇట్లా రెడ్గా ఉంటే ఏంటో డిఫరెంట్గా ఉంది, బాగుందో బాగాలేదో అర్థం కాక నాకు పెట్టాలా వద్దా తెలియలేదనమాట. ఫస్ట్లో 2 రోజులు పెట్టి మళ్ళీ మానేసి మళ్ళీ రంగు వేచ్చానే. ఇంకా కానీ రంగు కంటిన్యూగా వేయడము మంచిది కాదు కదా, తలనొప్పి వస్తుంది అది ఇది అంటూ ఉంటే ఇంకా అది మానేసి కంటిన్యూగా ఈ హెన్నానే పెడతా ఉన్నా ఇప్పుడైతే. ఫస్ట్లో ముందర రెడ్గా ఉంటే ఏంది ఇది అని అనుకుంటాను కానీ ఇప్పుడు ఒకరో అలవాటు అయిపోయింది నాకు. సరే ఆ తెల్ల జుట్టు కంటే ఎర్ర జుట్టు మేలే కదా, అందులో ఇక్కడ వాళ్ళు ఎర్ర కానీ పింక్ కానీ రకరకాల రంగులు వేసుకుంటూ ఉంటారు కదా, నేను కూడా అట్నే రంగు వేసుకున్నట్టు ఉంటుందిలే అని ఇట్లే ఫిక్స్ అయిపోయినాక. ఇంకా ఇప్పుడైతే నేను ఇడ్లీ తింటానా. ఇది గురువారం రోజు బ్లాగ్ అనమాట, గురువారం రోజు తీసిన వీడియో. గురువారం పొద్దున్నే నేను టిఫిన్ తినను, డైరెక్ట్ మధ్యాహ్నం లంచ్ తినేస్తాను అనమాట. ఇంకా అందుకు పొద్దున ఇడ్లీ చేసినా కదా, ఇంకా పొద్దున్న నేను తినలేదు కాబట్టి ఆ ఇడ్లీని ఇట్లా మధ్యాహ్నం తింటాను. నాకు 4 ఇడ్లీలు అయితే బాగా కడుపు నిండా సరిపోతాయి. పొద్దున పిల్లోళ్ళు హాలిడే క్లబ్కు పోయినారు కదా, అయితే ఈరోజు వాళ్ళు వేరే ప్లేస్కి ఇండోర్ గేమ్స్ ఆడిపించేదానికి తీసుకుపోతాము, ఆడికి వచ్చి వదిలిపెట్టండి, మళ్ళీ అక్కడే మీరు పిక్ చేసుకోవాలని చెప్పినారనమాట. పొద్దునైతే మా హస్బెండ్ వచ్చి ఇక్కడ వదిలిపెట్టినాడు. రోజు వెళ్ళే హాలిడే క్లబ్ ఆ ప్లేస్లో కాకుండా వేరే చోట అనమాట ఇది. బస్సులో పోవాలా, ఒక 15 మినిట్స్ పడుతుంది. సో పొద్దునైతే మా హస్బెండ్ ఇసిపెట్టినాడు కాబట్టి సరిపోయింది. ఇంక ఇప్పుడు నేను వచ్చినాను అనమాట. ఇంకా ఆయనకి ఆఫీస్ పని ఉంది కాబట్టి ఇప్పుడు పిక్ చేసుకోవడానికి నేను వచ్చినాను. ఇంకా బస్సులోనే వచ్చినాను అనమాట. బస్సులో వచ్చినప్పటికీ 15 మినిట్స్ పడుతుంది. ఇదే ఫ్లిప్ అవుట్ అని ఇండోర్ గేమ్స్ అనమాట పిల్లలకి. ట్రాంపోలిన్, బౌన్సీ క్యాజిల్, ఇట్లా లోపల ఆడుకునేటివి ఏవో సమ్ ఉన్నాయంట. సో 10:30 to 12:30 అని చెప్పినారనమాట, 2 గంటలు. ఇది డబ్బులు ఏం పే చేయాల్సిన అవసరం లే, వాళ్ళు క్లబ్ వాళ్ళే పే చేసి తోడుకొని పోయినారు. వాళ్ళు ఏంటంటే ఆ డబ్బులు తర్వాత గవర్నమెంట్కి ఆ బిల్స్ పెట్టుకొని వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారనమాట.
ఇంకా పిల్లోళ్ళని పిక్ చేసుకొని ఇంటికి వెళ్తున్నాము. నేనైతే బ్యాక్ సీట్లో వచ్చి కూర్చున్నా కానీ వీళ్ళు ఎప్పుడు బస్సు ఎక్కినా కానీ కూర్చోరు అసలు. ఆడ కొంచెం ప్లేస్ ఉంటుంది ముందర, ఆడ నిలబడుకొనే ఉంటారు. కూర్చుంటే కడుపులో తిప్పినట్టు వామిటింగ్ వచ్చినట్టు ఉంటుంది అంటది మా చార్వి. అందుకని వాళ్ళైతే కూర్చోరు, నేనైతే వెనకాలకు వచ్చి కూర్చున్నాను. 15-20 మినిట్స్ అయితే ఈజీగా పడుతుంది ఇంటికి పోవడానికి. ఇంకా ఆ క్లబ్లో ఫ్రీగా లంచ్ కూడా పెడతారని చెప్పినా కదా, ఈరోజు లంచ్కి అయితే శాండ్విచ్, ఒక యాపిల్, ఇది ఒకటి ఏవో ఫ్లేవర్డ్ మిల్క్ అంట, స్ట్రాబెర్రీ ఫ్లేవర్డ్ మిల్క్, ఈ మూడు ఇచ్చినారు. స్కూల్లో ఉండింటే వేరేగా ఇచ్చేవాళ్ళేమో, I mean క్లబ్లో ఉండింటే. ఇప్పుడు బయటకు వెళ్ళినారు కాబట్టి సో ఇట్లా ప్యాక్ చేసి ఇచ్చినారనమాట. వీళ్ళైతే అసలు ఆ పాలు తాగలే, ఈ శాండ్విచ్ తినలే, అంటే ఫస్ట్ నేను చూసి జ్యూస్ ఏమో అనుకున్నా, ఫ్రూటీ లాంటిది ఏమన్నా ఇచ్చినారేమో అనుకున్నా. చూస్తే ఇది జ్యూస్ కాదు, మిల్కే. డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఉంటాయంట. నేను ఫస్ట్ టైం చూడడము, పాలు కూడా ఇట్లా ఫ్లేవర్లో ఉంటాయని. సరే ప్రస్తుతానికైతే పక్కన పెడతా, చూడండి, తాగాలనుకుంటే తాగండి, లేకపోతే పడేయండి అని చెప్పి ఆడబెట్టినే. ఈ శాండ్విచ్ అయితే మా హస్బెండ్ ఒకటి తిన్నాడు, వీళ్ళైతే వద్దన్నారు. నేనైతే ఇంక అసలు టేస్ట్ కూడా చేయను, నాకు కూడా ఇష్టం లేదు ఈ శాండ్విచ్. అంటే నార్మల్గా లోపల ఏదైనా కర్రీలాగా మనం ఇంట్లో చేసుకుంటే కొంతమంది పెడతారు కదా, క్యారెట్ అవన్నీ వేసి కొంచెం కర్రీలాగా చేసి పెట్టి అట్లా శాండ్విచ్ ఓకే. కానీ ఇది ఏంటో ఏమంటారు, చీజ్ శాండ్విచ్ అంట. జస్ట్ ఊరికే చీజ్ పూస్తారంట దాని మధ్యలో. అందుకని నేనైతే అసలు టేస్ట్ కూడా చేయలే. మనకి ఎట్లయినా మన ఫుడ్ తింటేనే కడుపు నిండినట్టు ఉంటుంది కదా. ఇంకా నేనైతే అక్కడికి వెళ్ళే ముందరగానే బీరకాయ కూర అన్నము చేసిపోయినా. ఇంక ఇంటికి వచ్చానే పిల్లలకు ఆ కూర వేసి అన్నం పెట్టేసిన. మనకు కూర అన్నం తింటేనే కడుపు నిండినట్టు ఉంటుంది. ఆ శాండ్విచ్లు అవన్నీ తినే స్నాక్స్ లాగా, లేకపోతే అన్నం తినడానికి కుదరని టైంలో బయటికి వెళ్ళినప్పుడు అట్లా టైంలో తినగలమే కానీ మళ్ళీ ఇంటికి వచ్చి అన్నం తింటేనే మనకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఈరోజు లైబ్రరీలో ఏం యాక్టివిటీస్ లేవన్నమాట, అందుకని ఈరోజు లైబ్రరీకి అయితే పోలే. మా పిల్లోళ్ళు నాతో డీల్ అనమాట, పోతే లైబ్రరీకి పోవాలా సాయంత్రం పూట, లైబ్రరీకి పోలేదు అంటే ఇంట్లో వాళ్ళతో కలిసి ఏదో ఒక ఆట ఆడాలా అనేది వాళ్ళు నాతో డీల్ చేసుకున్నారు. అందుకని ఈరోజు లైబ్రరీకి పోవట్లేదు కాబట్టి ఇంట్లో ఆట ఆడదాము అని ఈ బిజినెస్ అనే గేము ఇది, ఈ బిజినెస్ గేమ్ పెట్టినారు. ఇది ఇండియా నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చుకున్నారు. ఈ ఆటలో 4 స్టోర్లు అని ఉంటాయి. ఒకటి టాయ్స్, యాక్సెసరీస్, గ్రోసరీస్, బేకరీ, ఇట్లా 4 స్టోర్లు ఉన్నాయి. అన్ని దాంట్లలో కూడా ఇట్లా వస్తువులు ఉంటాయి అన్నమాట. ఆ వస్తువులు స్టిక్ అయ్యి ఉంటాయి. మనము ఇంకా కొనినప్పుడు ఇవ్వాలి కదా వేరే మనిషికి, అందుకు కాబట్టి ఇట్లా తీసేదానికి పేపర్లో కూడా ప్రింట్ అయ్యి ఉంటాయి. అవన్నీ ఎవరి స్టోర్లో వాళ్ళు పెట్టుకోవాలన్నమాట. ఎవరి వస్తువులు వాళ్ళు పెట్టుకొని డబ్బులను కూడా మొత్తం షేర్ చేసుకొని పెట్టుకుంటారు. మనం డైస్ వేస్తూ ఉండాలా. వేసినప్పుడు ఆ డైస్ పడిన దాన్ని బట్టి కర్రలు పెట్టుకుంటా అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే అమ్మడము, కొనడము, డబ్బులు బ్యాంకుకి ఇవ్వడము, బ్యాంకులో నుంచి డబ్బులు తీసుకోవడము, అవన్నీ ఉంటాయి. ఆ డైస్ వేసిన దాన్ని బట్టి మనకు ఒక ఎంత పడింది అనే దాన్ని బట్టి ఆ కర్రలు పెట్టుకుంటా దాంట్లో ఏం ఇన్స్ట్రక్షన్ ఉంటే అది ఫాలో అయితే ఆడాలన్నమాట ఆట.
అని చెప్పాను.
10 రూపాయలటి 10, 50 రూపాయలటి 2, 20 రూపాయలటి 5, 500టి 2, 100టి 3, 5 రూపాయలటి 10, ఇట్లా అందరము పంచుకున్నాం డబ్బులు. ఇంకా బ్యాంక్ అని ఇక్కడ కొంచెం డబ్బులు ఉంటుంది, ఈ బ్యాంకులోంచి తీసుకోవాలన్నమాట. ఈ ఆట ఆడేటప్పుడు తీసుకోవడము ఇయ్యడము ఉంటుంది. ఇదంతా బ్యాంకు డబ్బులు, ఇదంతా ఎవరి డబ్బులు వాళ్ళు సపరేట్గా ఇటు పెట్టుకునేమన్నమాట. ఇదంతా సాయిది, ఇదంతా చార్విది, ఇదంతా నా డబ్బులు. ఇంకా ఇవన్నీ కర్రలు అనమాట. గ్రీన్ కలర్ ఎవరిది?
నాది. కాదు, అవునులే,
గ్రీన్ కలర్ చార్వీది,
నాది.
బ్లూ కలర్ సాయిది, ఎల్లో కలర్ నాది. ఇప్పుడు డైస్ వేయాల. వెయ్యి. ఎవరు ఫస్ట్ వేసేది?
సరే, నేనే.
వెయ్యి.
నువ్వు అమ్మ నెక్స్ట్, I mean అక్క నెక్స్ట్.
అమ్మా
అంతే, ఇట్లా రైట్ హ్యాండ్ సైడ్ కదా పోయేది.
5
5 పెట్టు.
20.
ఎక్కడికొచ్చింది? పే 20 to bank.
Wait, నాకు వద్దు.
అంటే ఇప్పుడు 20 రూపీస్ తీసి బ్యాంకుకు పే చేయాల.
1 2 3.
అన్నీ 5 రూపాయల నోట్లు ఒక 20 రూపీస్ ఇచ్చింది బ్యాంకుకు. ఇప్పుడు నువ్వే ఇచ్చారు ఇంకా
6
6 ఆడికి వచ్చింది.
Just miss అయిపోయింది.
ఇప్పుడు నేను వేయాల 2.
కొనాలి.
కొనాలి.
ఈ దాంట్లో కానీ ఆ దాంట్లో కానీ కొనాలనా?
రెండిట్లో కొనాలి, రెండిట్లో కొనాలి.
అన్ని అన్ని దాంట్లలో కొనాలి.
రెండిట్లో కొనాలా?
రెండిట్లో.
ఏదో ఒక వస్తువు కదా, రెండిట్లో ఖచ్చితంగా కొనాలనా? ఓకే. అంటే ఎక్కువ రేటుది కొంటే మంచిదే, తక్కువ రేటుది కొంటే మంచిదే?
ఎక్కువ రేట్ది
ఎక్కువ రేటుది కొనాలా?
దీంట్లో మనీలో విన్నర్స్ ఉంటారు, దీంట్లో విన్నర్స్ ఉంటారు.
కాదు, నీ ఇష్టం ఎట్లయినా కాదు. మనీలో విన్నర్స్ ఉంటారు ఇంకా దాంట్లో.
అంటే లాస్ట్కు మన దగ్గర ఎంత డబ్బులు ఉంది అనే దాన్ని బట్టి విన్నర్ ఉంటారు. ఇట్లాంటి వస్తువులు మన దగ్గర ఎంత రేటు ఉన్నాయి అనే దాన్ని బట్టి విన్నర్ ఉంటుంది. ఓకే
ఒక దాని మీద ఫోకస్ చేస్తే బాగుంటుంది.
ఓకే ఓకే. నేనైతే కొనేదాని మీద ఫోకస్ చేస్తా.
నేను కూడా
ఇక్కడ 300కి కొంటా. ఏంటిది ఇది? కేకా? ఇంకా ఇక్కడేమో
ఇదే నా అన్నిటికన్నా కాస్ట్లీ.
కాస్ట్లీ ఇది కొనాలా సాయి? కొనమంటావా?
ఇక్కడమ్మా ఇది 350.
ఆహా,
సాయి ఏది చెప్తే అది కొంటా.
అమ్మా
కొంచెం తక్కువగా ఉంటే మేలు అనిపిస్తుంది.
సాయి బాగా చెప్తుంది నాకు సజెషన్స్.
కొంచెం తక్కువగా అంటే యాక్చువల్ ఎక్కువే కొను, ఎక్కువ కొను.
350 కొంటా.
ఫస్ట్ ఆమెకి డబ్బులు ఇవ్వు.
ఇస్తాలే. ఏ అడిగి పోతా, పారిపోతాను ఏమన్నా.
కానీ కొంచెం 350 కాకోకుండా కొంచెం ఎక్కువ, 350 కాకోకుండా ఎక్కువ ఉండేది, చాలా ఎక్కువ.
ఇది కొంటాలే 120, అదే ఎక్కువ అన్నిటికంటే.
350 కాకోకుండా
125 కొంటాలే ఇది.
అయితే ఓకే.
ఓకే, ఇది 125 కొన్నా.
బటర్ కానీ సాటిస్ఫైయింగ్గా ఉంటుంది.
ఇది కొనమంటావా?
సరే. ఏ అది కాదు బటర్, ఇది చీజు.
ఏందో చీజా?
బటర్ అని రాసుంటే
ఓకే, చూడలేదులే బా. సరే, ఈ బట్టరు 300, 410. ఇప్పుడు మీకు లెక్క ఇవ్వాలి కదా. లెక్క ఇవ్వాలంటే నీది 300 కాబట్టి నీకు 500 నోటు ఇచ్చా, నాకు 200 చిల్లర.
300 నాకు.
రెండు
ఇప్పుడు అక్కకు 110 కాబట్టి ఏమి ఇవ్వాలబ్బా? సరే, 100 రూపాయల నోటు ఇచ్చి ఒక 10 రూపాయల నోటు ఇచ్చలే.
అన్నీ 100 ఇచ్చేయరాక.
ఏదో 110.
ఇదో ఓకే,
నాకు 200 ఇవ్వాలక్క నువ్వు.
ఇదో
200 సరిపోయిందే, ఇంకేం బాకీ లేని మీకు, ఓకేనా? 1115. నీ ఎంత? నీదెంత?
1025.
1115 నాది. నీదెంత?
25. 1000.
1025.
పిల్లలతో అయితే అట్లా టైంపాస్ అయిపోయింది సాయంత్రము. ఇంకా రాత్రికైతే ఈరోజు సంగటి చేస్తానా. యాక్చువల్గా అయితే ఎక్కువగా మధ్యాహ్నమే చేసుకుంటాము. ఈరోజు కూడా మధ్యాహ్నం చేయాలనుకునే కానీ పిల్లలను తొడకొచ్చి చేయాలంటే లేట్ అయిపోయింది. ముందుగా చేసి పోదామా అంటే చల్లగా పోతే సంగటి తినబుద్ధి కాదు, అందుకని మధ్యాహ్నం చేయలే. అందుకు ఇప్పుడు రాత్రి చేస్తానా. ఇంకా సంగటికి అయితే బియ్యం కడిగి ఉప్పు వేసి స్టవ్ మీద పెట్టేసిన. దాంట్లోకి చింతపండు కారం చేస్తాను. ఆ చింతపండు కారం చేసేదానికి ఒకరోజు చింతపండు నీళ్ళలో వేసి నానబెట్టినా. ఈ మిల్క్ ఒక రవ్వ టేస్ట్ చేసినారు మా పిల్లలు, నచ్చలేదంట, అందుకని తాగము పడేయి అని చెప్పినారు. అందుకు ఆ పాలన్నీ సింక్లో పడేసి ఈ పేపరు డస్ట్బిన్లో పడేసిన. ఇది ఒక్కటే వాడినారు, ఇంకొకటైతే అసలు వాడలే. వాడకుండా ఉంటే యాజ్ it is అట్లనే పడేస్తే దాంట్లో అంత లిక్విడ్ అంతా ఉంటుంది కదా, బాగుండదులే అనేసి దానికి బొక్క పెట్టేసి అదంతా సింకులో పడేసి స్క్వీజ్ చేసి ఈ పేపర్ ఒకటి ఆ డస్ట్బిన్లో పడేసిన. ఇక్కడ ప్లమ్స్ బాగా దొరుకుతాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. దీంట్లో మీద ఇట్లా తెల్లగా ఉంటుంది అనమాట, ఎంత కడిగినా అది పోదు. మామూలుగా మనకు గ్రేప్స్ మీద అట్లా ఉంటుంది కదా, అట్లనే అనుకోండి. దీంట్లో మీద కూడా ఇట్లా తెల్లగా ఉంటుంది. ఇది కడిగినా చూడండి, అయినా కానీ అట్లనే ఉంది. ఇప్పుడు ఆడ సంగటి ఉడుకుతుంది, అంతలోపల ఒకటి ప్లమ్ కూడా తింటానా. మా హస్బెండ్ నవ్వుతాడు అనమాట, ప్లమ్ తినేది కూడా చూపించాలి నా వీడియోలో అని. ఈ ప్లమ్స్ టేస్ట్ బాగుంటాయి, ఒక పుల్ల పుల్లగా తీయ తీయగా నాకు ఇష్టము. మా చార్వికి కూడా బాగా ఇష్టం అనమాట, బాగా తింటుంది. ఈ సంగటి అయితే ఉడుకుతుంది, మధ్య మధ్యలో మూత తీసి ఒక రోట కలబెట్టుకుంటూ ఉండాలా, అప్పుడు అడుగు అంటకుండా ఉంటుంది. దీంట్లో ఒక గ్లాస్కు 5 గ్లాసులు నీళ్ళు పోసిన. కుక్కర్లో పెట్టుకునేటట్టయితే 4 గ్లాసులు సరిపోతాయి. నేను కుక్కర్లో పెట్టకుండా నార్మల్ గిన్నెలోనే చేస్తాను అనమాట. ఇట్లా గిన్నెలో చేసినప్పుడు ఒక గ్లాస్కు నేను ఈ బియ్యానికి అయితే 5 గ్లాసులు నీళ్ళు పోచే కానీ మెత్తగా కాదు. ఇట్లా మధ్య మధ్యలో కలబెట్టుకుంటా మళ్ళీ మూత పెట్టుకుంటా మంట సిమ్లో పెట్టుకోవాలా. ఇంకా ఈ పక్కనైతే చింతపండు కారం చేస్తాను. ఇంకా ముందుగా నానబెట్టినా కదా చింతపండు, ఆ చింతపండులో ఉండే పిచ్చలన్నీ తీసేసి ఆ చింతపండు నీళ్ళతో సహా మిక్సీలో వేసి దాంట్లో కొంచెము ముందుగా వేయించి పొడి చేసి పెట్టినాను అనమాట, శనక్కాయల పొడి. ఆ పొడి వేసి ఇంకా వేయించి పొడి చేసి పెట్టిన ఒట్టిమిరకాయల కారం పొడి ఉంటుంది కదా, ఆ కారం పొడి కూడా ఒక రవ్వ వేసి ఇంకా రుచికి తగినట్టుగా ఉప్పు ఇవన్నీ వేసేసి ఇక మిక్సీ పట్టడమే. టేస్ట్ చూసుకొని పొడి పడుతుంది అనుకుంటే పొడి, కారపొడి పడుతుంది అంటే కారపొడి, ఉప్పు పడుతుంది అంటే ఉప్పు. సో దానికి తగ్గట్టుగా అన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకొని ఎక్కువ పుల్లగా లేకుండా ఎక్కువ కారంగా లేకుండా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీంట్లోనే కొంతమంది పచ్చి ఎర్రగడ్డలు వేసుకుంటారు, లేదంటే కొంతమంది ఉడకబెట్టి ఎర్రగడ్డలు, ఆ ఎర్రగడ్డలు కూడా కలుపుకుంటారు. నేనైతే ఎర్రగడ్డలు ఏం వేయలే, ప్లెయిన్గా బాగానే ఉంటుంది సంగట్లో అద్దుకునే దానికి. సంగట్లో రాయి పిండి వేసేసి గెలికేసిన సంగటి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లో వేసేసి మధ్యలో ఒక్క రవ్వ గుంత వేసి కొంచెము నెయ్యి వేసుకుంటే ఆ వేడికి నెయ్యి కూడా కరిగిపోతుంది. ఆ నెయ్యిలో ఒక రవ్వ ఈ చింతపండు కారం వేసుకొని సంగట్లో అద్దుకొని తింటే చాలా బాగుంటుంది అసలు టేస్ట్. నాకు ఈ చింతపండు కారం అంటే బాగా ఇష్టం అనమాట. అంటే చిన్నప్పుడు మా అమ్మ రోట్లో నూరుతానేది, రోట్లో నూరితే వచ్చే టేస్ట్ వేరు అసలు ముందు. కానీ ఆ టేస్ట్ తలుచుకుంటానే తింటా. ఇప్పుడు చింతపండు కారం తినేటప్పుడైతే ఆ టేస్ట్ లేకపోయినా నాకు ఆ ఫీలింగ్ అనేది బాగుంటుంది అనమాట. మా అమ్మ రోట్లో నూరేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది ఇది. నేనైతే ఉత్త కారమే నాకుంటాను అప్పట్లో. అప్పుడప్పుడు కారం మిగిలితే ఇప్పుడు కూడా నాకుంటాలండి. ఎందుకో వేడివేడిగా సంగటి తింటే అసలు కడుపుతో పాటు మనసు కూడా నిండిపోయింది అన్నట్టుగా ఉంటుంది, అంత హ్యాపీగా ఉంటుంది. సంగటితో కారం కానీ కూర కానీ తాలింపు కానీ ఏది తిన్నా కానీ అసలు చాలా టేస్టీగా ఉంటుంది నాకైతే. మా పిల్లలు వెనకాల సోఫాలో కూర్చొని తింటున్నారు. నేను వీడియో తీయాలని ఇన్ని కిచెన్లో నిలబడుకొని తింటానా రొంత తిని వీడియో తీసేటప్పుడు మళ్ళీ పోయి సోఫాలో కూర్చొని వాళ్ళతో పాటే తింటాను నేను కూడా. పద్దన సొద్ద దోశకని నానబెట్టినే కదా, అవి ఇప్పుడు బాగా నానియ్యి. ఇప్పుడైతే మిక్సీకి పడతాను. ఆ సొద్దలను 2 సార్లు నీళ్ళతో బాగా కడిగి మిక్సీలో వేసి 2 నీళ్లు వేసి కొద్దిసేపు తిప్పినామంటే మెత్తగా పడుతుంది పిండి. ఇంకా దాన్ని అంతటిని ఒక గిన్నెలో తీసి మూత పెట్టి పక్కన పెట్టినామంటే పొద్దునకి పిండి బాగా పొంగుతుంది, దోశలు బాగా వచ్చాయి. సంగటి తిన్నాక ఎప్పుడైనా ఒక కప్పు మజ్జిగ తాగినామంటే కడుపులో చల్లగా ఉంటుంది. ఇంకా రాత్రి ఇప్పుడు కూడా సంగటి చేసినా కాబట్టి మజ్జిగ చేసిన ఒక గిన్నె నిండా తలా ఒక కప్పు మజ్జిగ తాగి పడుకుంటాము. ఇంకా అంతటితో ఈరోజు తినడము తాగడము అన్నీ అయిపోయినాయి. ఇంకా పోయి పడుకోవాలా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.